Hello friends, welcome back to our channel. ఇటీవల జరిగిన భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ క్రికెట్ మ్యాచ్లో తొలి రోజు అద్భుత ప్రదర్శన కనబరిచింది. రోహిత్ శర్మ మరియు జడ్డు ఇద్దరూ సెంచరీలు సాధించారు. భారత స్కోర్కు గణనీయంగా సహకరించారు. అదనంగా సర్ఫరాజ్ ఖాన్ ప్రశంసనీయమైన ఇన్నింగ్స్ను ప్రదర్శించాడు. ధ్రువ్ జురెల్ మరియు అర్షిన్ మధ్య భాగస్వామ్యం దాదాపు తొంభై పరుగులు జోడించి భారతదేశ స్కోర్ను మూడు వందల ముప్పై నుంచి నాలుగు వందలకు పెంచింది. ఇప్పుడు ఊహించని హైలైట్ గురించి మాట్లాడుకుందాం. జస్ప్రీత్ బుమ్రా యొక్క ఉల్లాసమైన బ్యాటింగ్ ప్రదర్శన. నూట ఇరవై నాలుగవ ఓవర్ సమయంలో ధ్రువ్ జరెల్ అవుట్ అయిన తర్వాత బుమ్రా మైదానంలోకి వచ్చాడు. ప్రధానంగా తన బౌలింగ్ నైపుణ్యానికి పేరుగాంచిన బుమ్రా తన అద్భుతమైన బ్యాటింగ్ నైపుణ్యంతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. నూట ఇరవై ఏడవ ఓవర్లో టామ్ హార్ట్లీని ఎదుర్కొంటూ భారీ సిక్సర్ బాది ప్రేక్షకుల్లో నవ్వులు పూయించాడు. స్టాండ్స్లో రోహిత్ శర్మ కూడా తన వినోదాన్ని ఆపుకోలేకపోయాడు. తన వినోదభరిత ఆటను కొనసాగిస్తూ రెహాన్ అహ్మద్పై నూట ఇరవై ఎనిమిదవ ఓవర్లో బుమ్రా వరుసగా రెండు ఫోర్లు బాదాడు. భారత స్కోర్ను దాదాపు నాలుగు వందల యాభైకి తీసుకువెళ్లాడు. కేవలం ఇరవై నాలుగు బంతుల్లో టూ ఎయిటీ స్ట్రైక్ రేట్తో బుమ్రా ఊహించని మరియు వినోదభరితమైన బ్యాటింగ్ అందరినీ విస్మయానికి గురిచేసింది. ఇప్పుడు క్రికెట్ లవర్స్కి ఒక ప్రశ్న. మీ అభిప్రాయం ప్రకారం జస్ప్రీత్ బుమ్రా మరియు మహమ్మద్ షమీ మధ్య ఎవరు మంచి బ్యాట్స్మెన్? ముఖ్యంగా కష్టమైన క్షణాలలో ఎవరు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో షేర్ చేయండి. బుమ్రా యొక్క బ్యాటింగ్ నవ్వు మరియు ఉత్సాహం యొక్క క్షణాలను అందించినప్పటికీ క్రికెట్ మ్యాచ్లు ఒక్క షాట్పై ఆధారపడగలవని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.